శివ.
అరే!
రవి, శివ, తేజ.
అంతే.
ఇవి 3 డిఫరెంట్ నేమ్స్.
అవును.
అంటే మీ ఎప్పుడు అడగలేదా డ్యాడీని, ఎందుకు నాన్న 3 పేర్లు తెచ్చి నాకే పెట్టారు, ఏదైనా ఒక్క పేరు పెట్టొచ్చు కదా అని చెప్పి?
ఆ! పెట్టిన తల్లిదండ్రులని పేరెందుకు పెట్టావని అడుగుతావా?
<laughs> అంటే నేను అడిగా మా డ్యాడీని.
అంటే మా అమ్మ ఒక రీజన్ చెప్పింది.
ఆ!
సోమవారం పుట్టానని చెప్పి శివుడు అంది.
హ్మ్.
మార్నింగ్ 5:25 ఆ టైంకి పుట్టానంట నేను. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు రవి అని.
అందుకని సూర్యుడు, రవి. ఓకే.
సూర్యుడు వెలిగిస్తాడు కదా!
ఆ! <chuckles> ఓకే.
తేజ. ఇలా అమ్మ చెప్పి రీజన్ చెప్పింది. ఏదమ్మా వినడానికి బాగుందమ్మా, మంచి స్టోరీలా ఉంది ఇది.
తేజ ఎందుకు?
సూర్యుడు వెలిగిస్తాడుగా. తేజ అంటే వెలుగే కదా!
ఓకే. రవి, శివ, తేజ.
సో, అట్లా రవి శివ తేజ. యాహ్!
సో, నీ వల్ల ఎంతమంది వెలుగొచ్చారు?
మరి మామూలుగా ఉండదు మనతో.
<laughs> సో, మీ కెరియర్ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఓకే. ఇది సినిమా కెరీరా?
సినిమా అయినా ఏదైనా. ఫస్ట్ మీకు యూట్యూబ్ ఛానలే కదా ఉంది.
నాకేం ఛానల్ లేదు నాకు.
మీకేం ఛానల్ లేదా?
నేను వేరే ఛానల్స్‌లో పని చేస్తున్నాను అంతే తప్పితే నాకేం ఛానల్ లేదు.
ఓకే. ఎందుకు మీ ఓన్‌గా ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు కదా!
వద్దు. I want to become a professional actor, not a YouTube actor.
<chuckles> Okay.
ప్రొఫెషనల్‌గా మంచి ఒక పెద్ద యాక్టర్ అవ్వాలి ఇండియాలో అంతే.
అంటే యూట్యూబర్స్ ప్రొఫెషనల్స్ కాదా?
అలా కాదు. అంతే స్ట్రక్ అయిపోవడం నాకు ఇష్టం లేదు ఒక చోట అంతే. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు.
ఓకే.
మీకు కూడా చెప్తున్నా.
<laughs> ఓకే.
యాహ్!
ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది?
బీటెక్ వరకు మొత్తం అంతా నాకు ఊర్లోనే అయిపోయింది. ఎవ్రీథింగ్. అంటే బీటెక్ వరకు అమ్మ నాన్నతో హ్యాపీగా ఉండి బయటికెళ్ళిందే లేదు.
హ్మ్.
తర్వాత బీటెక్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చా. ఏదో పొడి చేస్తానని చెప్పి మా నాన్న ఐఈఎస్‌లో జాయిన్ చేశాడు. Indian engineering services.
అబ్బో! హ్మ్.
చూసావా నువ్వు అబ్బా అన్నావు.
<chuckles>
మా నాన్న కూడా నేను ఏదో పొడి చేస్తానని చెప్పి నన్ను జాయిన్ చేశాడు.
యాహ్!
పొడిచిందిలే చచ్చిందిలే.
ఆ!
సంవత్సరం అయిపోయింది. కోచింగ్ తీసుకున్నాను. ఇక్కడ అబిడ్స్‌లో ఏఎస్ ఇన్‌స్టిట్యూట్ ఉంటుంది.
హ్మ్.
చాలా ఫేమస్. వీటికే కోచింగ్‌లు ఇస్తారన్నమాట సర్వీసెస్‌కి. సరిగ్గా రాలే.
హ్మ్.
అంటే బాగా దానికి గట్టిగా చదవాలి.
హ్మ్.
అంటే మన చదువు సరిపోలే. సర్లే అది అయిపోయింది. తర్వాత ఢిల్లీలో నా పర్సంటేజ్ బేస్ మీద తర్వాత ఏదో ఉంటే అక్కడ జాయిన్ అయ్యాను. అది CBIP, Central Board of Irrigation and Power అని చెప్పి 1 ఇయర్ ట్రైనింగ్ అయింది. థర్మల్ పవర్ ప్లాంట్‌లో అయిందన్నమాట ట్రైనింగ్. ఒక 2 మంత్స్ ఎక్కడైనా గట్టిగా ట్రై చేసి ఉంటే జాబు ఎక్కడ పోస్టింగ్ పడేది. మనకు జాండీస్ వచ్చింది.
<laughs>
జాండీస్ వచ్చింది. ఇదేంట్రా దరిద్రం అనుకున్నాను నేను. అసలు ఢిల్లీ నుంచి తాడేపల్లి కూడా ఎలా వెళ్ళానో నాకు తెలియదు నాకు. ఎలా వెళ్ళాను, ఫ్లైట్ ఎక్కాను, అంతా ఏంటో అంతా గజిబిజి అనమాట. Full vomitings. Jaundice వస్తే ఎలా ఉంటుంది, నాకు వచ్చింది కొంచెం సివియర్ జాండీస్.
హ్మ్. హ్మ్.
వచ్చాను, ఇంకా అమ్మకి టెన్షన్ వచ్చింది. అంటే ఈడు ఉంటాడో చచ్చిపోతాడో అర్థం కాలేదు.
హ్మ్.
ఒక వారం దాకా నేను ఎలా ఉన్నానో నాకు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అమ్మకు ఫుల్ భయం.
హ్మ్.
అమ్మకు మొత్తం తగ్గిన తర్వాత నాకు ఉద్యోగం అవసరం లేదు, ఏం అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను చూసుకుంటాను, వెళ్ళాల్సిన పని లేదు, కొడుకు బతికుంటే చాలు, నువ్వు పోయిన తర్వాత మేమేం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
మా అమ్మ వద్దని చెప్పేసింది ఉద్యోగం. అమ్మ పెద్ద ఉద్యోగాలు వస్తాయమ్మ గవర్నమెంట్, అవసరం లేదు నాకు, నాకు నా కొడుకు చాలు, నాకు ఈ ఉద్యోగాలు ఇవన్నీ నాకు తర్వాత. మా అమ్మకి అంత పిచ్చి నేనంటే.
హ్మ్.
సరే మా నాన్న కూడా మా అమ్మకి సై అన్నాడు.
హ్మ్.
నేనేమో తర్వాత తగ్గిన తర్వాత అమ్మ ఉద్యోగం చేయకపోతే ఎలాగమ్మా, నాన్న అందరూ అడుగుతారు కదా.
హ్మ్.
అరే అదేంటి లోవరాజు గారు మీ అబ్బాయి ఉద్యోగం చేయకపోతే ఎట్లాగండి, మగడన్నాక ఉద్యోగం చేయాలి, తల్లిదండ్రులు పేరు తీసుకురావాలి, సోది కబుర్లు చెప్పే బ్యాచ్ ఉంటుంది కదా.
<chuckles> అవును.
అలా అడిగితే అమ్మని రిక్వెస్ట్ చేసి హైదరాబాద్లో ఏదో కంపెనీలో జాయిన్ అయ్యాను. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటి, 1 మంత్ అయిన తర్వాత కంపెనీ వాళ్ళు ఐపీపీ బోర్డు తిప్పేశారు, అవుట్ జంప్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు హైదరాబాద్లో వాళ్ళు బ్రాంచే పెట్టలేదు, అదొక బోగస్ కంపెనీ.
ఓకే.
పేరు చెప్పను కానీ that's a very big company, అది ఎంఎన్సీ.
హ్మ్.
హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టారని చెప్పి మమ్మల్ని మోసం చేసి ఒక ఎంప్లాయీస్ అందరినీ అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు వాళ్ళు.
బ్యాక్ డోరా?
బ్యాక్ డోర్ కాదు, త్రూ అక్కడ మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచారు, ఇంటర్వ్యూకి మేము ఇంటర్వ్యూ చేసాం, అంతా చాలా లీగల్గా జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ లీగల్గా మోసం చేశారు వాళ్ళు. అంటే మాకు తెలియకుండా మేము కూడా ఎదవలమేలే చాలామంది, ఒక గొర్రెలు ఉంటారు, ఒక 600 మంది గొర్రెలు, అందరం జాయిన్ అయ్యాం పాపం తెలియక.
<laughs> అమ్మో!
అందరి దగ్గర 75,000 తీసుకున్నారు అందరి దగ్గర డిపాజిట్.
హ్మ్.
నాకు అర్థం కాలే, జాబ్లో జాయిన్ అయినప్పుడు డబ్బులు అడగరుగా, అడిగితే వాళ్ళు అడిగితే మేము గొర్రెలు అందరం చెక్కులు ఇచ్చేసి మొత్తం అందరం ఇచ్చేసాం డబ్బులు 75,000.
అవును. అడగరు. హ్మ్.
నీట్గా 1 మంత్ తర్వాత అయిపోయి పెట్టాడు jump company.
First month salary.
రాలా, వచ్చింది వస్తే బాగుండు అనుకున్నాం, కనీసం ఆ 75,000 ఒక 30,000 అన్నా కొంచెం కవర్ అయ్యేది.
హ్మ్.
రాలేదు, శాలరీ రాలేదు. ఆడు వెళ్ళిపోయాడు. ఆ బ్రిడ్జ్ దగ్గర ఆ ఆఫీస్ దగ్గర ఫుల్ అందరం గొడవలు, ధర్నాలు ఇవన్నీ చేసాం.
హ్మ్.
పోలీసులు మీరు కొంచెం ఎక్కువ చేస్తే మిమ్మల్ని అందరూ లోపల పెడతామమ్మా అన్నారు.
ఆ!
దెబ్బకి అందరూ డిస్పర్స్ తుల్లిపోయారు, అందరూ వెళ్ళిపోయి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయాం. ఇంకా కేసు అట్టే పోయింది. ఇదేంట్రా ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ దరిద్రం ఏంటి మనకి, ఉద్యోగం చేసే యోగం లేదు మనకి, నాకు అర్థమైపోయింది ఉద్యోగం ఇంక చేయలేనేమో అనుకుంటే హాస్టల్లో ఉన్నప్పుడు మేమందరం కలిసి ఉండేవాళ్ళం.
<laughs>
మేమందరం నలుగురు, అభిరామ్ అని ఒక వ్యక్తి.
హ్మ్.
ఆయన ఫోన్ చేశాడు, ఎరా ఇలా షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాను, ఇలా ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంది చేస్తావని అడిగాడు. సరే బేవర్సుకున్నాం, పని పాట లేదు, సరే ఏదో ఒకటి చేద్దాంలే కెమెరా ముందు కనపడతాం కదా అని చెప్పి వెళ్ళా.
<laughs> హ్మ్.
ఆ షార్ట్ ఫిల్మ్ పేరు Tarun from Telugu medium, friend character చేశాను నేను.
హ్మ్.
సరే చేసిన తర్వాత మంచి పేరు వచ్చింది, బాగుంది, అంటే యాక్టింగ్ చేయగలుగుతున్నానని చెప్పి నాకు అనిపించింది.
హ్మ్.
2014లో జరిగింది ఇది.
హ్మ్.
తర్వాత మా అన్నయ్య బ్రేకప్ తర్వాత అని చెప్పి ఇంకో షార్ట్ ఫిల్మ్ తీశాడు, అందులో కూడా ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
సరే అది బాగుంది. మూడో షార్ట్ ఫిల్మ్ రాముడు అని ఒక షార్ట్ ఫిల్మ్ ఉంటుంది, అది అందులో లీడ్గా చేశాను.
హ్మ్.
లీడ్గా చేసి మన ప్రసాద్ ల్యాబ్స్లో ప్రీమియర్ వేసాం, గెస్ట్లందరినీ పిలిచాం, ప్రొడ్యూసర్లని, తర్వాత ఆర్టిస్టులని చాలామందిని పిలిచాం. సినిమాలు ఎవరైతే పెద్దలను పిలిచి చూపించాం అనమాట. ఫుల్ విపరీతమైన అప్లాజ్ వచ్చింది కామెడీకి, అంటే నేను చేసిన కామెడీకి మొత్తం అంతా. ఆ రోజు డిసైడ్ అయ్యాను, నేను ఫాలో అవ్వాల్సిన ఫీల్డ్ అంటే చావైనా బ్రతికైనా సినిమాలో లోనే ఉండాలని చెప్పి అప్పుడు ఫిక్స్ అయ్యాను. అంటే నేను ఫాలో అవ్వాల్సిన ఫీల్డ్ సినిమా, అంటే this is the path.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎప్పుడు గోల్ అనేది ఎప్పుడు పెట్టుకోలేదు, బట్ ఆ రోజు పెట్టుకున్నాను. వెనెవర్ ఆ ప్రసాద్ ల్యాబ్స్లో ప్రీమియర్ పడిందో, నా గురించి ఒక మంచి అప్లాజ్ వచ్చిందో, అందరూ బాగుంది నీ దగ్గర విషయం ఉంది అన్నారు, అప్పుడు ఫిక్స్ అయ్యాను.
<chuckles>
2014లో జరిగింది ఇదంతా.
సో, ఈ ఫీల్డ్‌లోకొచ్చినప్పుడు అంకుల్ వాళ్ళు యాక్సెప్ట్ చేసారా అంటే?
భయపడతారుగా, ఆబ్వియస్లీ భయపడతారు.
హ్మ్.
ఎవరు సినిమా అనగానే ఎమ్మటే వచ్చేసి అందరికీ నెగెటివ్ థాట్సే ఫస్ట్. వద్దండి బాబు, ఎందుకండి సినిమా? అమ్మాయికైనా, అబ్బాయికైనా అవసరమా? ఉద్యోగం చేసుకోండి. చక్కగా పెళ్లి చేస్తాం. ఇదే ఉంటది. అంటే రొటీన్ లూప్ ఇదే తిరుగుతది అందరి మైండ్‌లో.
హ్మ్.
Not in the parents mind, others. ఎవరైతే పేరెంట్స్ దగ్గరకొచ్చి మాట్లాడతారో వాళ్ళకి తిరుగుతది. ఎందుకంటే లవరాజు గారు మీ అబ్బాయిని అట్లాగా సినిమా ఫీల్డ్‌లోకెళ్ళి పాడు చేశారు.
హ్మ్.
పాపం అవసరమా అండి? పట్టుకొచ్చేయండి, ఎక్కడైనా ఉద్యోగం చేయించండి. లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచి ఉద్యోగం ఇప్పిస్తే ఏదో సోది. పాపం నాన్న అట్లాగా ఒక 3 ఇయర్స్ వరకు పాపం ఈ మాటలు ఫేస్ చేశాడు పాపం నాన్న అందరి దగ్గర నుంచి. ఏం సమాధానం చెప్తాం? అంటే వచ్చిన వెంటనే మనకు ఇది రాదు, మనకు బ్రేక్ ఛాన్సే లేదు.
రాదు. హ్మ్.
ఓవర్ నైట్‌లో బ్రేక్ వచ్చిందంటే ఎప్పుడో తొందరగానే పోద్దది.
హ్మ్.
బట్ మనకది రాలా.
హ్మ్.
ఆబ్వియస్‌లీ రాలేదు నాకు.
హ్మ్.
మెల్లగా మనకంతా స్లో అండ్ స్టడీ అనమాట. టార్టాయిసే మనం.
అవునవును.
మెల్లగా ఒకటొకటే మెట్టు మెట్టు పెట్టుకుంటూ పైకొచ్చాను తప్పితే, ఎప్పుడు ఓవర్ నైట్‌లో నేనెప్పుడు స్టార్ అయిపోలా. అంటే నాకొచ్చిన బ్రేక్ కూడా 2014లో నేను ఏసుకున్నాను నేను. ఏదైతే ఆ సీడ్ ఉంటదో అక్కడ బీజం నాటాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న నాకు సూర్య అంటే 2021లో వచ్చింది. See the span 7 years span ఇది.
హ్మ్.
నా వర్క్ 2014 నుంచి స్టార్ట్ అయింది. 2021లో ఇమ్మీడియేట్‌గా నాకేం ఇమ్మీడియేట్‌గా రైజ్ అయిపోలేదు నేను.
హ్మ్. హ్మ్.
అలా మా నాన్న పాపం చాలా మంది ఇబ్బంది పడ్డాడు పాపం. ఎప్పుడైతే ఆ సూర్య వెబ్ సీరీస్ వచ్చిందో then మొత్తం ఈ ప్లేట్ తిరిగినట్టు చూసావా అట్లాగా వెంటనే ఇలా తిరిగిపోయిందనమాట. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి అని చెప్పి.
ఆ!
అలా తిరిగిపోయింది. కెరీర్ మొత్తం మారింది. ఇప్పుడు అమ్మ నాన్న హ్యాపీ. అందరూ మా నాన్న దగ్గరికొచ్చి లవరాజు గారు మంచి పని చేశారండి మీ అబ్బాయిని మంచి ఫీల్డ్. ఎప్పుడైతే ఆ నెగెటివ్ మాటలన్నారో వాళ్ళే డ్యాడీ దగ్గరికొచ్చి మీ అబ్బాయి వచ్చిందాక చెప్పండి, మేము ఫోటో దిగుతామండి.
అవును.
మీ అబ్బాయి బాగా చేస్తున్నారు.
<chuckles>
సో అమ్మ నాన్న హ్యాపీ. నేను హ్యాపీ.
సో, ఫస్ట్ టైమ్ తీసుకున్న రెమ్యూనరేషన్ ఎంత? అంటే పేమెంట్?
500, 500.
ఆ! 500?
యాహ్! ఏదో కాలేజ్‌కి ఎక్కడో ఊరికే ఎళ్ళా జస్ట్ క్యాజువల్‌గా కాలేజ్‌కెళ్ళి అక్కడ యాంకరింగ్ అందరితో డైలాగులు చెప్పించి సరదాగా వెళ్ళాం. అడిగితే ఒక మేడం అడిగితే వెళ్ళాను. 500 ఇచ్చారు అంతే. ఫస్ట్ నా రెమ్యూనరేషన్ అది. నా అంటే గౌరవంగా ఒక రెమ్యూనరేషన్ తీసుకున్నానంటే 500.
500.
ఎనీథింగ్ is అంటే స్టార్టింగ్ 500 స్టార్ట్ అయింది నాకు నా జీవితం.
ప్రెజెంట్?
ఇప్పుడు ఎక్కువే తీసుకుంటున్నా.
<laughs> ఎంత? అంటే ఒక ఐఫోన్ కొనుక్కున్నంత?
అంత ఐఫోన్ ఒక రోజుకి ఎవరిస్తారు?
హ్మ్. ఓకే.
బానే ఉంది. ఒక రోజులో ప్రెజెంట్ ఇప్పుడు మనకు ఆ రెస్పెక్ట్ అయితే వచ్చింది మనకి.
హ్మ్.
అంటే అందరూ మెచ్చుకోదగ్గ అమౌంటే.
సో, మీరు ఐ డ్రీమ్‌లో కూడా యాక్టర్‌గా వర్క్ చేశారని చెప్పి.
చేశా.
యాహ్!
యాహ్!
సో, ఏమేమి కాన్సెప్ట్స్ తీసుకునేవాళ్ళు?
ఎవ్రీథింగ్. అంటే ఐ డ్రీమ్‌లో నేనేం చేయలేదని అడగండి. అన్నీ చేశాను నేను. iDream అనేది ఒక అప్పట్లో నాకు it's a very good అంటే నాకు ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ అరేంజ్ చేసిన కంపెనీ ఇది మనకి iDream మనకి.
హ్మ్.
2017, 18 నాకు ఫుల్ అనమాట. ఒక 200 వీడియోస్ ఇక్కడే చేశాను మోస్ట్‌లీ నేను.
హ్మ్.
చేసుకుంటూ, చేసుకుంటూ వెళ్ళా. చేసుకుంటూ, చేసుకుంటూ వెళ్ళా. అంటే ఇవన్నీ నాకు ఎట్లా పనిచేసినాయి అంటే ప్రాక్టీస్ అనమాట. ఎప్పుడైనా కెమెరా ముందుకెళ్ళినప్పుడు ఆ మనిషికి తెలిసిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు ఆడు యాక్టర్ కాదంటే, లేకపోతే ఆడు యాక్టర్ అవుదాం అనుకుంటే ప్రాక్టీస్ లేకపోతే కెమెరాకి అర్థమైపోద్ది. కెమెరాకి అర్థమైందంటే జనానికి అర్థమైపోద్ది.
హ్మ్.
నువ్వు సరిగ్గా చేయట్లేదని చెప్పి. నాకు ఆ ప్రాక్టీస్ అంతా ఇచ్చింది ఐ డ్రీమే.
హ్మ్.
ఎక్కువ వీడియోలు చేసే కొద్దీ ఏంటంటే మనిషిలో ఆ భయం పోయి విపరీతమైన కాన్ఫిడెన్స్ వస్తది.
అవును.
ఆడు ఇంకేదైనా చేసేయగలుగుతాడు అన్న ఒక ఆ నమ్మకం నాకు ఇచ్చిందైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది.
దీనికి ముందు శ్రేయస్ మీడియాస్ ఉంది. శ్రేయస్ మీడియాస్లో కూడా నేను పనిచేశాను. నేను చంటబ్బాయి ఒక ఛానల్ ఉండేది ఇదివరకు అప్పుడు నాకు. వాళ్ళు కూడా చిన్న కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ప్రజెంట్ రన్ అవుతున్న కంపెనీ ఏంటంటే ఇన్ఫినిటమ్. నాకు మరి ఈరోజు 3 పూట్ల ఫుడ్ తింటున్నాను, చక్కగా కారులో దర్జాగా కాలు మీద కాలు వేసుకుని తిరుగుతున్నాను, ఇట్లా ఇంటర్వ్యూలో కూర్చున్నానంటే ఆ ఇన్ఫినిటమ్ అనే కంపెనీ. మా SD sir, Vandana madam, Rahul, వీళ్ళు ముగ్గురు నా వెనకాల నుంచొని లేదు మనోడు మంచోడు, చక్కగా ఎంకరేజ్ చేస్తున్నాడు, చక్కగా మా అసలు వాళ్ళ ముగ్గురు నన్ను బాగా అంటే they are treating like family అంతే. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి నేను ఫ్యామిలీ. మనోడు చక్కగా ఆఫీస్కి వస్తాడు, నెలకు 4 వీడియోలు చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు, ఎవరిని ఇబ్బంది పెట్టడు, ఏం మాట్లాడు, ఇంతే. సో వాళ్ళకి నేను నచ్చాను. నాకు అంటే నేను చేసిన వర్క్కి ఇన్నాళ్ళకి నాకు ఒక గుర్తింపు అనేది వచ్చిందంటే కారణం ఇన్ఫినిటమ్. ఒక వాల్యూ వచ్చింది, ఒక రెస్పెక్ట్. స్టార్టింగ్ నుంచి నేను కోరుకుంది రెస్పెక్ట్. మనీ అంటే మనీకి అందరికి అవసరం కాదంటలేదు, నేను వద్దని కూడా నేను చెప్పను. నేను మనీ కావాలి, అట్ the same time ఆ రెస్పెక్ట్ అనేది రాకపోతే ఎంత డబ్బు తీసుకున్నా ఎంత పని చేసినా వేస్ట్. బట్ నాకు ఆ గౌరవం వచ్చింది ఇన్ఫినిటమ్.
సో సూర్య దాంట్లో క్యారెక్టర్ అంటే ఎవరైనా రిఫరెన్స్ త్రూవా లేకపోతే ఎలా వచ్చింది అని చెప్పి?
రిఫరెన్స్ అది.
రిఫరెన్స్.
సాత్విక్ అనే కుర్రాడు నా ఫోటో తీసుకెళ్ళి సుబ్బుకు చూపించాడు డైరెక్టర్కి.
ఓకే.
ఈ అబ్బాయి నాకు తెలిసి ఒకసారి ఆఫీస్ రమ్మని చెప్పండి మాట్లాడతానని చెప్పి డైరెక్టర్ అన్నాడు. ఇంకేమంటే పరిగెట్టుకుని వెళ్ళిపోయా. మరి అప్పుడు అవకాశాలు ఏం లేవు. 2019తో అంతా ఆగిపోయింది. 2019 ఏదో సినిమా నాది రిలీజ్ అయింది, సరిగ్గా ఆడలేదు, అంటే మొత్తం కెరీర్ క్లోజ్ అయిపోయింది. అంతకుముందు iDream నుంచి అటు సినిమాకి షిఫ్ట్ అయ్యాను నేను. ఇక్కడే లాస్ట్ వీడియో నాది. ఇక్కడ నుంచి గ్యాప్ ఇచ్చాను యూట్యూబ్కి ఒక 2 years. అందరూ మర్చిపోయారు. Every one, short film directors, production హౌస్లు అందరూ వదిలేశారు నన్ను. సినిమా ఒకటి ఆడలేదు. యూట్యూబ్లో అందరికీ నేను అప్పటికి పరిచయం ఉన్నాను, అప్పటికి బాగా మన నోటబుల్ అవుతున్నాను నేను 2017-18 టైంకి. ఎప్పుడైతే 2 years gap ఇచ్చానో ఎవ్రీ వన్ లెఫ్ట్ మీ, అందరూ వదిలేశారు నన్ను, మర్చిపోయారు, జనాలు మర్చిపోయారు. డైరెక్టర్స్ ఏమో మనోడు ఇంక ఫేడ్ అవుట్ అయిపోయి ఇలాగే అనుకున్నారు అందరూ. Not exaggerating, నిజం చెప్తున్నాను నేను. అందరూ మర్చిపోయారు, అయిపోయింది మనోడు పని అయిపోయింది అనుకున్నారు. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. యాక్టర్ అనోడు యాక్టరే, గ్యాప్ ఇచ్చాడంటే ఆడు యాక్టింగ్ మర్చిపోడు. ఎనీ రీజన్ ఏదైనా కావచ్చు. నాకు అప్పుడు సినిమా వచ్చింది, సినిమా ద్వారా ఏదన్నా ఇంకొక మెట్టు ఎక్కుదామని చెప్పి గ్యాప్ తీసుకున్నాను తప్పితే యూట్యూబ్ నేను చులకనగా చూడను. యూట్యూబ్ చులకనగా చేస్తుంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేయను నేను. అప్పుడు ఊరికే గ్యాప్ తీసుకున్నాను నేను. సరే ఒక సినిమా చేస్తున్నాం కదా దీని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అని చెప్పి సినిమా చేశా. వదిలేశారు అందరూ. కెరీర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నాను త్రిపుర. నేను కంప్లీట్ నా కెరీర్ అంటే బ్లర్ అనిపించింది నాకు. ఇదేంట్రా బాబు ఇందులోనే చచ్చిపోదాం అనుకున్నాను కదా, ఇప్పుడు ఎట్లా అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు నేను? పీరియడ్ అంతా వేస్ట్ అయిపోయింది, 5 years period. ఇప్పుడు ఆ వెనక్కి రమ్మన్నా రాదు ఇప్పుడు, అది టైం మిషన్లో వెనక్కి వెళ్ళలేం కదా, అయిపోయింది, క్లోజ్ అయిపోద్ది కెరీర్. 2019 అయింది కరెక్ట్గా అదే టైంకి ఇది వచ్చింది, కోవిడ్ వచ్చింది. 2019 కరెక్ట్గా మనకు ఆ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయిన కేసులు 20కి ఫస్ట్ వేవ్ పడింది. ఏం లేవు ఆఫర్స్, జీరో, నో ఫినాన్షియల్స్ అయితే వెరీ వరస్ట్.
డబ్బులు లేవు, చేతిలో పైసా లేదు, పెళ్ళి అయిపోయింది.
ఓహ్! అప్పటికే మ్యారీడ్.
2019 మ్యారీడ్ నేను, ఫిబ్రవరి 14 పెళ్ళి అయిపోయింది.
ఓకే.
పక్కన ఒక ఆడపిల్ల ఉంది, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నాను, కోవిడ్ ఉంది, చేతిలో పైసా లేదు, ఎట్లా చూసుకోవాలి ఆడపిల్లని? నన్ను నమ్ముకుని వచ్చిన ఒక ఆడపిల్ల, ఒక మంచి అమ్మాయి. మా అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్పాలి? నో ఆఫర్స్, అన్నీ క్లోజ్, అన్ని సైడ్లు డోర్ క్లోజ్ అయిపోయినాయి. ఎటు చూసినా అంత బ్లాక్గానే కనిపించింది నాకు, మొత్తం అంతా బ్లాక్అవుట్ అయిపోయాను అనుకున్నాను నేను. అయ్యి కెరీర్ క్లోజ్ అనుకున్నాను నేను. అంటే నాకు ఆలోచించుకోవడానికి కూడా వేరే స్కోప్ ఏం పెట్టుకోవాలి నేను మొదటి నుంచి. 2014లో మా నాన్న అప్పటికి చెప్పేవాడు, రే రకరకాల ఏమన్నా చూడరంటే, లేదు డాడీ నేను కష్టపడతాను, కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి, అంటే వేరే ఆప్షన్ ఆలోచించలేదు నేను. అంటే ఇప్పుడు నువ్వు 4 ఆప్షన్ చూపించట్లాగా ఇందులో అంటే నేను 4 ఆప్షన్ పిల్లలు ఒకటే చూపిస్తాను, ఈ 4 ఆప్షన్లు నాకు సినిమాయే అలాగే అనుకుని నేను అలా పెట్టుకున్నాను. అయిపోయింది అనుకున్నాను నేను. ఏడిపే లోపల రకరకాలుగా ఏడ్చాను నేను. అలా ఫస్ట్ వేవ్ అంతా అయిపోయింది. పాపం నాన్న ఇబ్బంది పడుతూనే డబ్బులు పంపించాడు నాకు. ఈ రోజుకి నేను ఏదన్నా రిగ్రెట్ అవుతున్నానంటే మా నాన్న నాకు డబ్బులు పంపించడం. నాకు చాలా టార్చర్ పెట్టాను నాన్న నేను. నాకు అది ఎప్పుడు బాధగా ఉంటుంది ఎప్పుడు నాకు. కోవిడ్లో పాపం ఎవరి దగ్గర డబ్బులు ఉంటాయి, ఎవరి దగ్గర డబ్బులు లేవు. మా నాన్న దగ్గర ఎందుకు ఉంటాయి పాపం, ఏదో పాపం సర్దుకొని అక్కడ సర్దుకొని ఇక్కడ సర్దుకొని నాన్న పాపం నాకు డబ్బులు పంపించేవాడు. నాకు రెంట్ ఎక్కువ, ఈడేమో ఓనర్ ఇక్కడ రెంట్ కట్టమని వీళ్ళకి టార్చర్ పెట్టేవారు. రెంట్ కట్టాలి, ఖచ్చితంగా కట్టాల్సిందే రెంట్.
అవునవును.
కోవిడ్ డబ్బులు లేవు, పాపం నాన్న పంపేవాడు. అట్లా సంవత్సరం అయిపోయింది. 2021 వచ్చింది. ఏంట్రా బాబు ఈ జీవితం అనుకున్నాను నేను. అసలు నడవట్లేదు, జరగట్లేదు, ఇంక ఇంతేనా నా జీవితం అనుకున్నాను. అట్లే ఆ టైంలో ఇలా సాత్విక్ అనే కుర్రాడు నా ఫోటో చూపించడం, ఫోన్ వచ్చింది. పరిగెట్టుకుని వెళ్ళాను ఏదో ఒక అవకాశం ముందు. ఆ అబ్బాయి అంతకుముందు సాఫ్ట్వేర్ డెవలపర్ చాలా పెద్ద హిట్ అయింది.
అవును.
ఇది సెకండ్ సిరీస్, ఇది సూర్య. ఇలా డైరెక్టర్ మొత్తం నాతో మాట్లాడాడు. ఇట్లా రవి ఇట్లా ఉంది అవకాశం, ఇట్లాగా స్వామి అనే క్యారెక్టర్ ఉంది చేస్తా ఉంటా, మొత్తం కథ అంతా చెప్పాడు. 10 ఎపిసోడ్ల కథ అంతా చెప్పి, చేస్తాను బ్రో, ఎవరికి ఇవ్వకుండా అవకాశం ప్లీజ్, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మీకు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను. ఈ 30 ఈ టైంకి నన్ను అందరూ మర్చిపోయారు. ఫ్రాంక్లీ సేయింగ్ నేను ఎవరి దృష్టిలో లేను అప్పటికే నేను. సో my career మళ్ళీ జీరో నుంచే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే సూర్య స్టార్ట్ చేశానో నన్ను అందరూ మర్చిపోయారు, కంప్లీట్ ఫేడ్ అవుట్. నేను జీరో నుంచే స్టార్ట్ చేశాను. ప్లస్ ఫిబ్రవరి 15th first episode release అయింది. Surya first episode February 15th 2021. ఆ రోజు బ్యాక్ అంటే నిజంగా ఒక సింహం వెనక్కి తిరిగి వస్తే ఎట్లా ఉంటుందో, ఒక బోన్లో పెట్టిన సింహం మళ్ళీ అట్లా బయటకు వస్తే ఎట్లా ఉంటుందో, నా జీవితం మళ్ళీ అప్పుడే స్టార్ట్ అయింది. వదిలేసిన వాళ్ళందరూ ఫోన్లు, మెసేజ్లు, అంటే ఈ విపరీతమైన క్రేజ్ వచ్చింది. Not only in India, global wide నేను పాపులర్ అయ్యాను నేను స్వామి అనే క్యారెక్టర్కి.
అవునవును.
ఈ రోజుకి ప్రౌడ్గా చెప్తాను, వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితంలో ఏముందంటే ఆ స్వామి అనే క్యారెక్టర్ నన్ను నుంచోబెట్టింది నన్ను, ఆ సుబ్బు అనే డైరెక్టర్ నన్ను నుంచోబెట్టాను నన్ను.
No one.
హ్మ్.
వీళ్ళిద్దరే. ఆ స్వామి అనే క్యారెక్టర్ దేవుడు, ఆ సుబ్బు అనే ఆ డైరెక్టర్ కూడా నాకు దేవుడు. వీళ్ళిద్దరే నాకు. నో వన్. నా కంపెనీ. ఆ కంపెనీకి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అవకాశం, ఎందుకంటే నేను అవుట్ సైడర్ అప్పటికి.
హ్మ్. హ్మ్.
కంపెనీలో జాయిన్ అయ్యే ముందు నేను అవుట్ సైడర్ని. లోపల చాలామంది ఉన్నారు ఎంప్లాయీస్.
అవును.
ఎందుకంటే కోవిడ్ టైం బయట నుంచి ఒకరిని తెచ్చుకొని అవకాశం ఇవ్వాల్సిన పని లేదు.
హ్మ్.
నేను ఒక అవుట్ సైడర్ని. సరే కొత్తవాడికి ఛాన్స్ ఇద్దామని చెప్పి కంపెనీ అవకాశం ఇచ్చింది ఇన్ఫినిటమ్. సుబ్బు కూడా చూసి పర్లేదు మనోడు బాగా చేస్తాడని నన్ను నమ్మాడు. స్వామి వచ్చింది, మార్చేసుకున్నాను జీవితం. నేను అదే అంటున్నాను, ప్రాపర్ ఆపర్చునిటీ ఎప్పుడు స్ట్రైక్ చేస్తుందో తెలియదు, దానికోసం వెయిట్ చేశాను. ఎప్పుడు డిప్రెస్ అవ్వలేదు నేను, బాధపడ్డాను. డిప్రెషన్కి బాధకి చాలా తేడా ఉంటుంది, అదే చెప్తున్నాను నేను. నేను ఎప్పుడు డిప్రెస్ అవ్వలేదు, బాధపడ్డాను. అరే అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు మనం, ఎట్లా వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఇదంతా ఎలా ఓవర్కమ్ చేయాలని చెప్పి ఆలోచిస్తూనే ఉండేవాడిని నేను. అబ్బో టార్చర్ అసలు త్రిపుర అసలు. ఆ స్వామి వచ్చింది, then అందరికీ సమాధానం చెప్పాను నేను. కొట్టి తీరుతాను, ఇది ఇప్పుడే కాదు ఇప్పుడు కూడా చెప్తాను నేను.
హ్మ్.
ఆ స్వామి క్యారెక్టర్ ఎలా అయితే అది యూట్యూబ్ సిరీస్, అది యూట్యూబ్ సిరీస్గా నాకు అంత పేరు వస్తే, సినిమాలో ఆపర్చునిటీ ఇస్తే ఏ రేంజ్లో వస్తుందో ఒకసారి అందరికీ ఆలోచించుకొని చెప్తున్నాను.
అవునవును.
అక్కడ ఇది ఓన్లీ యాక్టర్స్ చెప్పట్లేదు, నేను డైరెక్టర్స్ చెప్తున్నాను. నేను యూట్యూబ్ సిరీస్లో నాకు ఆపర్చునిటీ ఇస్తే నేను ఏ రేంజ్లో పెర్ఫామ్ చేస్తానో ఒకసారి మీరు కూడా చూడండి. సినిమాలు ఇస్తే ఎందుకు చేయను, నాకు ఆ బాధ ఒకటి ఉందిలే ప్రజెంట్.
అదే మూవీ సైడ్
సినిమాలు ఎందుకు చూడట్లేదు నన్ను? ఇప్పుడు నాకు వచ్చింది ఇప్పుడు యూట్యూబ్లోనే క్రేజ్ కదా.
అవును.
నేను యాక్టింగ్ చేస్తేనే కదా జనాలు ఇప్పుడు నన్ను ఎంకరేజ్ చేశారు.
అవునవును.
జనాలు దేవుళ్ళే కదా, ప్రేక్షక దేవుళ్ళే ఇప్పుడు మనం చూసి మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రేక్షకులే కదా చూసి. ఇప్పుడు ఎవరు ఊరికే చూసి ఎవడో ఒక నార్మల్ యాక్టర్ వచ్చేస్తే వాడు చేస్తే ఇది వాడు హైలైట్ అయిపోడు కదా, ఊరికి కెమెరా ముందు నుంచి డైలాగులు చెప్తే.
అవును.
నేను యాక్టింగ్ చేశా, ఎస్ I'm confident, నేను కాన్ఫిడెంట్, నా యాక్టింగ్ మీద నాకు నమ్మకం ఉంది, నేను బాగా చేస్తానని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఇది పొగరుగా చెప్పట్లేదు, చాలా గర్వంగా చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను బాగా యాక్టింగ్ చేస్తానని చెప్పి నేను. లేకపోతే డైరెక్టర్ నన్ను తీసుకోరు, నన్ను సుబ్బుగా నన్ను ఎందుకు తీసుకుంటారు నన్ను?
హ్మ్.
ఇది సినిమాలో నేను ఎందుకు కనిపించలేదు, నాకు అదొక చిన్న బాధ నాకు.
నాకు గూడా మీది 'సూర్య' అదే చూసిన తర్వాత గూడా ఈ 'మ్యాడ్' మూవీ ఇలాంటి మూవీస్ మీకు బాగా సెట్ అయితాయి.
యా అవును.
అవును. అలాంటి వాటికి ఎందుకు రాలేదు అనేది ఒక చిన్న హ్మ్.
నాకు స్టిల్ అదొక క్వశ్చన్ మార్క్ త్రిపుర నాకు. ఎందుకు కనిపించట్లేదు చెప్పండి అసలు? అంటే ఎవరికాళ్ళు ఊహించేసుకుంటారు ఫస్ట్. అంటే ఈ మధ్య ఏంటోలే, ఏదన్నా ఒక ఆపర్చునిటీ కోసం వద్దామంటే ఆ మాఫియా ఈ మాఫియా, ఈ అబ్బాయి వద్దండి వేరే అబ్బాయిని పెట్టుకోండి అంటే, డైరెక్టర్కి ఒక ఆలోచన ఉంటే ఆ ఆలోచనని చెడగొట్టే పక్కన 100 మంది ఉంటారు పక్కన, వద్దండి ఈ అబ్బాయి ఎందుకంటే ఇంకో అబ్బాయిని పెట్టుకుందాం.
<laughs> అవునవును. హ్మ్.
నాకు సినిమాలు చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఈ మధ్య కొన్ని కొన్ని సినిమాల్లో అంటే నాకు పడాల్సిన క్యారెక్టర్లు కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నాను, ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ అంత పడలేదేమో అని ఒక చిన్న బాధ.
హ్మ్. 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 హ్మ్.
సినిమా ఆడినా ఆడకపోయిన విషయం పక్కన పెడితే ఇంపాక్ట్ చెప్తున్నాను నేను. ఇప్పుడు కొంతమంది చేస్తే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, నేను ఆ ఇంపాక్ట్ గురించి మాత్రం బాధపడేవాడిని.
హ్మ్.
అర్రే మనం చేసుంటే ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ పెంచేవాళ్ళం కదా, ఇంకా బాగుండేది కదా, స్క్రీన్ ఇంకా ఫ్రెష్గా ఉండేది కదా, ఈ బాధ ఒకటి ఉండిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
స్టిల్ ఆ క్వెషన్ అంటే నేను అడగలేను బయటోళ్ళని. ఎలా అడుగుతాను నేను?
అవును.
సినిమా ఇండస్ట్రీకెళ్ళి లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇట్లాగా ఎందుకు మీకు నేను కనిపించట్లేదా? నేను యాక్టింగ్ చేస్తాను కదా! ఎందుకు చేయను? డిసిప్లిన్‌గా ఉంటాను. టైంకొస్తాను, టైంకెళ్ళిపోతాను. పోనీ రెమ్యునరేషన్ కూడా మిమ్మల్ని ఏమో తినేసేలా తీసుకోను కదా! తక్కువ తీసుకున్నాను కదా! స్టిల్ ఎందుకు తీసుకోవట్లేదు నన్ను? I have a question నాకు.
అదే ఇప్పుడు ఇండస్ట్రీ ఏందంటే మన తెలుగు వాళ్ళని కాకుండా బయట నుంచి తీసుకొచ్చుకొని హైలైట్ చేస్తున్నారు.
అవును.
ఈవెన్ సీరియల్స్ కానీ, లేకపోతే సిల్వర్ స్క్రీన్ కానీ ఏదైనా సరేను.
అవును. అవును.
దానివల్ల మన వాళ్ళకి కొంచెం అవకాశాలు తగ్గుతున్నాయేమో అనేసి ఒక
అలానేం కాదులే గానీ, చెప్తున్నాను కదా! ఇప్పుడు డైరెక్టర్‌కి ఒక క్లారిటీ ఉంటే, డైరెక్టర్ ఖచ్చితంగా క్లారిటీ ఉంటది.
హ్మ్.
ఈ అబ్బాయిని తీసుకుందాం పలానా అబ్బాయిని చెప్పి. క్లారిటీ ఉండగానే వెమ్మటే ఆయన డైరెక్టర్ గారు ఏం చేస్తారు? సజెషన్ అడుగుతారు.
అవునవును.
ఆయన అడిగే సజెషన్. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో ఈ మాట.
<chuckles>
సజెషన్‌కి ఒక కో డైరెక్టర్‌ని పిలుస్తారు. ఈ అబ్బాయిని అట్లా మనం అనుకుంటున్నాను సార్, బాగుంటాడు కదా సార్ అని చెప్తే, కో డైరెక్టర్
<chuckles> <laughs>
సార్ మనం ఆప్షన్ కింద పెడదాం. ఒక ఆల్రెడీ ఇంకొంతమందిని చూద్దాం సార్. డైరెక్టర్ ఏమో వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ కింద చెప్తాడు. కో డైరెక్టర్ వచ్చి నేను ఫస్ట్ సార్ మనం వన్ ఆఫ్ the option కింద పెడదాం సార్, ఇంకా ఒక 10 మందిని చూద్దాం సార్ అని చెప్పి అంటాడు.
<chuckles>
సో ఇక్కడ డైరెక్టర్ కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సరే డైరెక్టర్ కో డైరెక్టర్ పంపేసిన తర్వాత అసోసియేట్ని పిలుస్తాడు.
<chuckles>
ఒక ఇద్దరు ముగ్గురు అసోసియేట్లు ఉంటే వాళ్ళిద్దరు ముగ్గురిని పిలుస్తాడు. వస్తారు ముగ్గురు. మనోడు బాగున్నాడు కదా, చాలా మంచి యాక్టర్, బాగా చేస్తాడు, చూద్దాం ఒకసారి, ఎక్స్ప్రెషన్ కూడా బాగా పెడతాడు. ఈడి మైండ్లో ఇంకో వేరేడు ఉంటాడు ఒక అసోసియేట్ దగ్గర, ఈడి మైండ్లో ఇంకోటి ఉంటాడు, ఈడి మైండ్లో ఇంకోటి ఉంటాడు.
<chuckles>
ఈ ముగ్గురికి నేను తెలిస్తే ఓకే, వీళ్ళ ముగ్గురికి నేను తెలియపోతే ఒకవేళ ఆడి మైండ్లో ఒక యాక్టర్ ఉంటాడు, ఈడి మైండ్లో ఒక ముగ్గురు మూడు ఆప్షన్లు చెప్తారు.
హ్మ్.
సో ఇక్కడ నేను ఫోర్త్ ఆప్షన్ అయిపోయాను. ఇప్పుడు నేను డైరెక్టర్ కన్ఫ్యూజన్ డబుల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇదన్నీ పోతే మేనేజర్ పిలుస్తాడు.
<chuckles>
మేనేజర్ ఏం చెప్తాడు, మేనేజర్ని కేకేసిన తర్వాత మేనేజర్ ఇంకో మేనేజర్ దగ్గర కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళు మేనేజ్ చేసే ఆర్టిస్టులు ఉంటారు.
అవునవును.
ఆడ లాభం గురించి ఆలోచిస్తాడు మేనేజరు.
అవును.
మేనేజర్ ఏమంటే మనోడు పర్లేదు సార్ బాగా చేస్తాడు, మనం మన దగ్గర కూడా చాలామంది ఉన్నారు సార్, ఇట్లాగే బాగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, వాళ్ళు ఒకసారి పిలిపిస్తాం సార్, ఒకసారి ఆఫీస్ చూద్దాం, వాళ్ళందరూ ఓకే కాకపోతే మనం పెట్టుకుందాం అంటారు.
<chuckles>
సో కంప్లీట్గా అక్కడ అవాయిడ్ అయిపోతాను నేను.
ఏదన్నా అట్లా ఒక ఛాన్స్ మీకు కాలొచ్చి తర్వాత మళ్ళా రిటర్న్ కాల్ రాకపోవడం అట్లేమైనా జరిగాయా?
బోల్ ఉన్నాయి త్రిపుర, నేను చెప్పలేను కానీ ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్తే కావాలని చెప్పాను అనుకుంటారు కానీ బట్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా నాకు అద
బోలెడున్నాయి. చాలా ఉన్నాయి. యాహ్! అదే 'సూర్య' అనేది చాలా హిట్ అయిన సీరీస్.
యా
దాని తర్వాత మీకు స్కోప్ ఉంది. చాలా ఛాన్సెస్ వచ్చే స్కోప్ ఉంది.
ఇప్పుడు చెప్తున్నా కదా, వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ప్రొడక్షన్ హౌస్లో ఫేమ్ ఉన్నోళ్ళనే పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
That is wrong. నేను ఇప్పుడు చెప్తానంటే that is wrong.
అదే కదా!
ఫేమ్ ఎప్పుడు పనిచేయదు.
హ్మ్.
టాలెంట్ ఉంటే ఆర్టిస్ట్ అనేవాడు యాక్టింగ్ బాగా చేశాడంటే జనాన్ని థియేటర్కి తీసుకొస్తాడు, పరిగెట్టుకుని తీసుకుని వస్తాడు.
హ్మ్.
థియేటర్‌లో ఆ క్యారెక్టర్ కనపడాలి కానీ ఫేమ్ కనిపించకూడదు.
అవునవును.
This is what I am saying అంతే. క్యారెక్టర్ కనిపించాలి. క్యారెక్టర్ చేసినప్పుడు అబ్బా! ఏం చేస్తున్నాడురా ఎవడ్రా కొత్తోడు. అంతే తప్ప ఫేమ్ ఉన్నోడిని తీసుకొచ్చి పెడితే ఆడు సరిగ్గా చేయకపోతే క్యారెక్టర్ ఇంపాక్ట్ అనేది ఇక్కడే పోతుంది చాలామంది.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఫేమ్ ఎమ్మట పడుతున్నారు మనోళ్ళు చాలామంది. ఇప్పుడు నాకు ఫేమ్ లేదని నేను చెప్పట్లేదు కానీ సినిమాలు చూడట్లేదు, నా బాధ నాది.
ఉంది. <laughs> యాహ్!
అదే నాకు కొంచెం బాధ ఉంది నాకు.
యాహ్!
నవ్వుతున్నాను కానీ లోపల ఆ పెయిన్ ఉండిపోయింది. ఏంట్రా చూడట్లేదా ఏంట్రా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పోనీ ఇలా కావాల్సింది ఏంటంటే హిట్.
హ్మ్.
ఒక హిట్ పడిందంటే మేబీ ఆ శుక్రవారం నా సినిమా ఏదైనా హిట్ అయిందంటే ఆ ఫ్రైడే రోజు మేబీ చూస్తారేమో. ఆ శుక్రవారం కోసం వెయిట్ చేస్తున్నాను.
హ్మ్.
ప్లీజ్ అండి బాబు, ఇంకేమని చెప్పాలి, ముందు అవకాశం ఇవ్వండి ఫస్ట్.
<chuckles>
సినిమా ఆడకపోతే అప్పుడు తర్వాత చూద్దాం, తర్వాత సంగతి తర్వాత.
సో, మీరు ఇప్పటి వరకు చాలా రోల్స్ అయితే ప్లే చేశారు.
చేశా. యాహ్!
దాంట్లో ఇంత కష్టపడ్డా గాని ఈ రోల్‌కి నేమ్ రాలేదురా అనుకున్న రోల్ ఏమన్నా ఉందా?
నాకు ఫస్ట్ మేము ఏదైనా జరగచ్చని చెప్పి 2000 నేను ఇప్పుడు చెప్పాను కదా! అప్పుడు సినిమా కొన్ని రీజన్స్ వల్ల ఆడలే ఆ సినిమా సరిగ్గా.
హ్మ్. హ్మ్.
ఆ cinema technically very brilliant movie అది. బాబీ సింహ గారు విలను, శివాజీరాజు గారు అబ్బాయి హీరో.
హ్మ్.
మేమందరం బాగా చేసాం.
హ్మ్.
కష్టపడి పని చేసాం. ముగ్గురు హీరోలు, నేను సెకండ్ హీరోగా చేశా. మన సత్యానంద్ గారు అబ్బాయి Raghava one of the hero, Shivajiraju గారి అబ్బాయి మెయిన్ హీరో. మొత్తం ముగ్గురు అనమాట. మేము ముగ్గురు ఎదవలం. చాలా బాగా చేసాం సినిమా.
<chuckles> ఓకే.
ముగ్గురు ఎదవలం అనమాట. ఏ పని చేసినా చండాలమే.
హ్మ్.
సినిమా అంతా బాగా వచ్చింది. అంటే నాకేమనిపించిందంటే ఎడిటింగ్‌లో ఒక 25 మినిట్స్ లేచిపోయింది.
హ్మ్.
అంటే వేస్ట్, వేస్ట్, వేస్ట్ అనుకుని తీసేస్తారనమాట. కొంచెం అంటే వాళ్ళ పర్స్పెక్టివ్ వేరే ఉంటది.
హ్మ్.
ఎడిటర్స్ పర్స్పెక్టివ్ వేరే ఉంటది. అవసరమా అని చెప్పి వాళ్ళు లేపేస్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే నాకేమనిపించిందంటే ఆ 25 మినిట్స్ పెట్టుంటే సినిమా 2 గంటలకే కట్ చేశారు. 2 hours some 11 minutes 14 minutes cut చేశారు. ఆ 25 మినిట్స్ పెట్టుంటే సినిమా రిజల్ట్ ఈరోజు వేరేలా ఉండేదని చెప్పి నాకు ఈరోజు కొంచెం బాధ ఉంది నాకు.
హ్మ్.
ఆ 25 మినిట్స్ పెట్టుంటే మా అయితే ఎంత వస్తుంది, 2 hour 35 minutes ఎంత వస్తుంది. ఆ 25 మినిట్స్ అంటే ఫుల్ కామెడీ ట్రాక్ ఉంటుంది. ఆ కామెడీ ట్రాక్ తీసేశారు.
హ్మ్.
ఎద్దులేని ఎడిటింగ్ ల్యాగ్ అన్నారు.
హ్మ్.
బట్ సినిమా ఆడలేదు.
హ్మ్.
సమ్హౌ రీజన్స్ బట్ సినిమా ఆడలేదు. అప్పుడు ఏంటో మరి, maybe technically it's a very brilliant film అసలు. చాలా బాగుంటుంది. దెయ్యం మా ఎంట పడుతుంది, అంత చాలా బాగుంటుంది సినిమా. ఆ 25 మినిట్స్ కూడా పెట్టుంటే ఏదైనా యాడ్ అయ్యేది సినిమాకి, జనాలు మేబీ ఆడేదేమో అని చెప్పి నాకు ఈరోజు ఆ కొంచెం అక్కడి నుంచే కదా మొత్తం అంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా ఆడకపోవడం వల్ల కంప్లీట్ కెరీరే ఒక 2 years blank అయిపోయాను. అన్నీ టప్ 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 అని డోర్లన్నీ మూసిపోయినాయి.
హ్మ్.
సూర్య రాకపోతే ఏంటి నా పరిస్థితి అసలు?
హ్మ్.
అసలు ఆలోచించుకోవడానికి అసలు నా దగ్గర ఏమీ లేదు అసలు. అట్లా అనిపించింది బాధ, బాగా ఉండుంటే బాగుండేది కదా. ఈ మధ్య ఎక్కువైపోయింది. ఏమైనా చేస్తుంటే ఎడిటింగ్లో ఈజీగా లేపుతున్నారు ఎడిటింగ్లో, టక్ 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 అని లేపేస్తున్నారు ఎడిటింగ్లో.
<chuckles> హ్మ్.